ఒక కుటుంబ అభివృద్ధికి, తద్వారా ఒక సమాజ అభివృద్ధికి బాలికా విద్య ప్రధాన కారణమవుతుందని వ్యాపారవేత్త నారా శేషు అన్నారు. బుధవారం భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా స్థానిక హోటల్ ఎన్లో నిర్వహించిన కార్యక్రమంలో 100 మంది మహిళా ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. బాలికా విద్యను అప్పట్లోనే సావిత్రిబాయి పూలే ప్రోత్సహించిన కారణంగా నేడు ఇంతమంది మహిళలు ఉపాధ్యాయులుగా విద్యార్థులకు దిశానిర్దేశం చేయగలిగే స్థాయికి చేరుకున్నారని శేషు వివరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులను సత్కరించుకోవడం తన అదృష్టంగా భావిస్తున్నానని ఆయన పేర్కొన్నారు. అలాగే భవిష్యత్తులో అన్ని విధాలా అండగా ఉంటానని ఆయన భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన నారా శేషును అపుస్మా నాయకులు ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు.
భావించి నమస్కారం పెడుతున్నాం అందరికీ. నా పేరు శ్రీనివాస్. ఏలూరు ఫ్లాష్ అనే స్వచ్ఛంద సంస్థ గత 19 ఏళ్ళ నుంచి ఆర్గనైజ్ చేస్తాం. 13 సంవత్సరాల క్రితం ఈ ఫ్లాష్ టీం తరఫున అప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉంటాం ప్రతిసారి కూడా. గత 20 సంవత్సరాలుగా సాగిస్తున్న సమాజంతో స్నేహం చేద్దామని, దాని తర్వాత రంజాన్ పర్వదినం రోజున ముస్లిం సోదరులను ఆహ్వానించి వినాయక చవితి సందర్భంగా అందరికీ అభినందిస్తామని చెప్పి, దాని తర్వాత సెమీ క్రిస్మస్ కాబట్టి ఏకవచనం మాట్లాడాల్సి పర్వదినాన్న అప్పుడు ఆయన ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేకమైన సేవాకార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చాము. ఇంట్లో తర్వాత స్కూల్ టీచర్లే ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా వారు రిపీటెడ్గా మాట్లాడగలిగిన వాళ్ళు ఇన్స్టిట్యూషన్ మీలో ఎవరు ఆ గురించి చెప్పగలిగిన వాళ్ళు మీరు అలా షేర్ చేసుకుంటే అందరికీ.
చెప్పినప్పుడు అమ్మ మీ మంచి వాచ్ మనందరి తరపున కృతజ్ఞతలు.
సావిత్రి మన మహిళ నిరక్షరాస్యురాలైనటువంటి ఈమె సావిత్రిబాయి విద్యను అభ్యసించి ఉన్నత విద్య సాధించి ఏర్పాటు చేసి ఎంతోమంది విద్యార్థుల్ని తయారు చేసిన.
టైమ్స్ అంత వెయిట్ చేయండి మేడం, అందరికీ ఇబ్బంది లేకుండా అందరి టైం కలిసి వచ్చే విధంగా ప్రోగ్రామ్ డిజైన్ చేద్దాము. చాలా సమయం పడుతుంది మీకు కూడా. హృదయ పిల్లలు అందరూ ఎదురు చూస్తుంటే ఎంత ప్రెషర్గా ఉంటారు. 5 మినిట్స్లో అంజలి కుమార్.
నారా శేషు...
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక స్వాగతం తెలుపుతున్నాను. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి గల ముఖ్య కారణం సావిత్రిబాయి పూలే భారతదేశానికి తొలి మహిళా ఉపాధ్యాయురాలు. ఆమె అట్టడుగు వర్గాల పిల్లలకు చదువు నేర్పించడంలో ఆమె చూపిన చొరవ అభినందనీయం. అలాగే ఆమె చూపిన మార్గంలో ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకుని దేశానికి ఉపయోగపడే విధంగా ఎందరినో తీర్చిదిద్దిన మీలాంటి మీలాంటి విద్యను అందిస్తున్న అమ్మలందరికీ సత్కరించుకోవాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సమాజానికి ఉపయోగపడే ఏ మంచి కార్యక్రమం అయినా మీ అందరితో కలిసి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Thank you.
Savitribai Phule గారు చిన్న వయసు 8-9 సంవత్సరాల్లో వివాహం జరిగిందండి. జ్యోతిరావు పూలే గారు చాలా ఉదార మనసు, చాలా మంచి మనసుతో కలిగిన వ్యక్తి. ఈ రోజుల్లో అటువంటి వాళ్ళు ఉండరు. ఆ రోజుల్లో ఆవిడ అక్షర జ్ఞానాన్ని, అక్షర వెలుగుని ప్రపంచానికి చూపించిన మహానుభావురాలు ఆవిడ. ముఖ్యంగా స్త్రీలకే ప్రత్యేకించి విద్యా విధానాన్ని ప్రవేశపెట్టిన మొట్టమొదటి భారతీయురాలు ఉపాధ్యాయురాలు ఆవిడ. శిరస్సు వచ్చి నమస్కరించాలి ఆవిడ.
ఒక వితంతువు చనిపోబోతే ఆ పిల్లల్ని దత్తత తీసుకొని వాళ్ళు పెంచి డాక్టర్ని చేయడం జరిగింది. సమాజ సేవ కోసం, సమాజంలో ఉన్న స్త్రీల అభ్యున్నతి కోసం మాత్రమే ఆవిడ బతుకున్నంతకాలం కృషి చేసింది. మరి ప్లేగు వ్యాధి అంటే ఆ రోజుల్లో భయంకరమైన వ్యాధి. అటువంటి వ్యాధిని కూడా మరి మదర్ తెరిసా గారే గుర్తొస్తుంటారు మరి సావిత్రిబాయి పూలే గురించి చదువుతున్నంతసేపు నాకు. ఎందుకంటే ఆవిడ ఎలా అయితే సేవ చేసిందో మరి ఈవిడ కూడా ఆ వ్యాధికి భయపడకుండా ఎంతో మందికి సేవ చేస్తూ చివరికి ఆ వ్యాధికే బలవడం అనేది చాలా దురదృష్టకరం. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరి మన టీచర్స్ అందరికీ కూడా సన్మానం చేయడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సన్మానం పొందబోతున్న మన టీచర్లందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ thank you.
జయంతి సందర్భంగా మహిళా టీచర్స్కి, మహిళా ఉపాధ్యాయులకి చిరు సత్కారం చేయాలనుకుంటున్నాం. అలాగే దీనికి సహకరించిన ఈ ప్రైవేటు స్కూల్స్ యాజమాన్యం, అలాగే గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చిన టీచర్స్ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.